దేవుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన ప్రేమ, శక్తి, అభిషేకం ప్రతి ఒక్కరి మీద ఉండునుగాక. అలాగే ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుతురో అవి దొరుకునని దొరికినని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మాలని దేవుడు సెలవిస్తున్నాడు. ముందు నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మీరు అడిగేటప్పుడు అనేకమైనవి అడుగుతున్నారు, కానీ అవి మీరు పొందుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే విశ్వాసముతో అడగట్లేదు, ముందు నమ్మట్లేదు. నమ్మకాన్ని నువ్వు చూస్తున్నావు. నమ్మండి, ముందు మీరు అడిగేదాన్ని అది నేను పొందుకొని ఉన్నాను అని పూర్తిగా అంగీకరించండి. అది నిశ్చయంగా మీకు దొరుకుతుందని ఖచ్చితంగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దొరికినని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురు అని వారితో చెప్తా ఉన్నాడు దేవుడు. అందుకని ఒక చోటకు వచ్చినప్పుడు ఒక అంజూరపు చెట్టు చూశాడు. ఆయన ఆకలితో ఉన్నాడు. చూసినప్పుడు అటు ఇటు తిరుగుతూ తిరిగినప్పుడు దాంట్లో ఏమీ లేవు, కాయలు ఏమీ లేవు, ఫలాలు లేవు. ఆ చెట్టుని చూసినప్పటికీ ఆయన అంటున్నాడు, ఆ చెట్టు యొక్క కంబాల చెట్టు నాటబడినట్టు చెట్టుని ఇది లేపబడి ఎట్లుచో ఆ సముద్రం నాటబడును కాక అని, పడివేయబడును కాక అని అంటాడు. రెండవది కొండను కూడా ఆయన పెకలించబడి అది మీరు విశ్వాసంతో నిజంగా మీరు అడిగితే ఇవన్నీ కార్యములు మీ పట్ల దేవుడు చేస్తాడు. అంటే దాని విశ్వాసంతో నమ్మకంతో ఎవరైతే మరి అడుగుతూ ఉంటారో, అడుగుతూ మాట్లాడుతుంటారో మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడివేయబడునని బడుదువు గాకని చెప్పబడి చెప్పిన ఎడల అలాగో జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయముగా చెప్తున్నాను. అంటే విశ్వాసం అనేది నమ్మిన ఎడల ఈ కార్యములు మనల్ని మనము చూస్తాం. తప్పకుండా జరుగు తీరుతుందని, జరుగుతుందని ఖచ్చితంగా మనం మొర ఆలకిచ్చే దేవుడు, సహాయం చేసే దేవుడు. ఎంత ఖచ్చితంగా చెప్పడు. మీరు అడిగినప్పుడు నమ్మని అంటాడు. ఎవరైనా సరే అంత మాట చెప్పలేము.
నువ్వు నన్ను నమ్ము, నీకు నేను సాయం చేస్తున్నాడు. కానీ అక్కడ చూస్తే మనుషులు నమ్మొద్దు అని కూడా చదివిస్తున్నాడు. మనుషులను ఏనాడును నమ్మకూడదు, నమ్మితే మోసం. ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజలను పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారము వలన నీవు ఈ కార్యము చేయుచున్నావో, ఈ అధికారమును మెక్కడ ఎన్నడు నీకిచ్చి ఎవడిచ్చి ఉన్నారని అడగగా అడుగుతున్నారు. ఆయన ఎవరిచ్చారు ఇవన్నీ కార్యాలు జరుగుతున్నాయి? పరలోకం నుంచి నా తండ్రి ఏది పలుకుతే అది నేను ఖచ్చితంగా చేస్తాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడి మనకి ఏది చెప్తే మనం అది ఖచ్చితంగా జరుగు తీరుతుంది. మనకి మనం అడిగితే ఆ వాగ్దానాన్ని తీసుకుని దాని ప్రకారం మనం ఏది చేసినా దేవుడు ఖచ్చితంగా మనం చేస్తాడు. కాబట్టి వాగ్దానాల నిమిత్తం మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును పరలోకపు తండ్రి అయిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. గృహాల్లో ఉన్నటువంటి ప్రతి శోధన యేసు నామంలో కొట్టివేయబడునుగాక. అడుగుతున్నారు ప్రభా, నిజంగా ప్రభా వారు ఎలా అడగాలో తెలియక సతమతమవుతూ ఎలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి యేసు నామంలో తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కాడి విరగ్గొట్టండి. అంధకారంలో శక్తులని కాలిపోవాలి, చీకటి శక్తులని కాలిపోవాలి. అడిగితే ప్రతిదీ ఇవ్వబడుతుందని మీరు సెలవిచ్చిన ప్రకారం నాయన వారు అడుగుతుండగా నీ కార్యము జరుగునుగాక, నీ మహిమ దిగునుగాక. వారి రోగాలైన, వ్యాధులైన, అప్పులైన తండ్రి ఇదిగో ప్రభు గర్భఫలనైనా ఏదైతే వివాహాలు జరగలేని వారి వివాహాలు జరగటం, ఇవన్నీ విషయాల్లో దాని ప్రతి కుటుంబంలో ఉన్న శోధన యేసునామములో కొట్టివేయబడును. సాతాను శక్తులని తొక్కబడు. రోమా పదహారు ఇరవై ప్రకారం తొక్కబడును గాక అని ప్రార్థన చేస్తాం. అభిషక్తుడా మీకు వందనాలు. కార్యం జరిగించండి. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుతున్న వారికి నైనా అయ్యా నైనా సంవత్సర దయకిరీటంలో ఆశీర్వదించి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నా. తండ్రి మీకు వందనాలు. యెరూషలేం యెరూషలేం పట్టణం కొరకు, యెరూషలేంలో అయా సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. తండ్రి బీదల కొరకు ప్రార్థిస్తున్నాను. దీనులు, అలుపులు, కుంటివారు, గుడ్డివారు, ఊచకాలు చేతులు, అనేకమైన అంగహీనులు ఉన్నారు. వారందరి కొరకు ప్రార్థిస్తున్నాను. నీ సేవకులు, మీ సేవకురాలు ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నారు, ఎక్కడైతే సెమీ క్రిస్మస్లు జరుగుతున్నాయి, వారందరి మీద నీ ఆత్మ నుంచి నీ మహిమను పొందుకోమని యేసయ్య సర్వశక్తి గల నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.